హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. నందమూరి బాలకృష్ణ స్పీడ్ మామూలుగా లేదు. ఒక సినిమా సెట్స్ పై ఉండగానే మరో రెండు సినిమాలు ఫైనల్ చేసేస్తున్నారు. ప్రస్తుతం Akhanda 2 movie చేస్తున్న బాలయ్య రెండు సినిమాలను పట్టాలెక్కించడానికి రంగం సిద్ధం చేశారు. అయితే బాలయ్య ట్రిపుల్ రోల్ చేయబోతున్నారని వార్త లీక్ అయింది. ఇంతకీ ఏ సినిమాలో చేయబోతున్నాడు? దర్శకుడు ఎవరు? ఈ movie ఎలా ఉండబోతోంది? బాలయ్య ప్రస్తుతం చేస్తున్న Akhanda movie sequel Akhanda 2 కోసం కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ movie సెప్టెంబర్ 25న భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఒక దానిని మించి మరొకటి బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించాయి. దీంతో వీరిద్దరి కాంబోలో movie అంటే ఆ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టరే అనే ఫీలింగ్ అందరిలో కలిగించారు. దీంతో ఇప్పుడు Akhanda 2 కూడా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ అవ్వడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఇప్పుడు ఈ movie తర్వాత చేసే సినిమాలకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మలినేని గోపీచంద్తో బాలయ్య ఓ సినిమా చేయనున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరిగాయని సమాచారం. ఇందులో బాలయ్య ఇంతవరకు చేయని విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నాడని, ఆడియన్స్ కి థ్రిల్ కలిగించేలా ఈ సినిమా ఉంటుందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ ఈ సినిమాని నిర్మించనుంది. ఈ సినిమా తర్వాత బాలయ్య క్రిష్తో సినిమా చేయనున్నారు. ఇది ఆదిత్య 369 movie కి సీక్వెల్ అని, ఆదిత్య 999 అని సమాచారం. ఈ movie ని బాలయ్యే తెరకెక్కించాలి అనుకుంటున్నప్పటికీ ఆ బాధ్యతలను క్రిష్కు అప్పగించారని తెలిసింది. అయితే ఇందులో బాలయ్య ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు విభిన్న పాత్రల్లో కనిపిస్తారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరో ముఖ్య విషయం ఏంటంటే ఇందులో బాలయ్య నటవారసుడు మోక్షజ్ఞ కూడా నటిస్తున్నారని తెలిసిందే. డిసెంబర్లో ఈ movie ని పట్టాలెక్కించనున్నారు. ఆదిత్య 369లో భూత, భవిష్యత్, వర్తమానాల్ని చూపించారు సింగీతం శ్రీనివాసరావు. ఈసారి క్రిష్ వాటితో పాటుగా కొత్త లోకాల్ని ఆవిష్కరించే అవకాశం ఉందని సమాచారం. మరి బాలయ్యతో క్రిష్ ఈసారి ఏ రేంజ్ లో సక్సెస్ సాధిస్తారో చూడాలి.